సంగారెడ్డి జిల్లాలో అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా ఝులిపించింది. అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో అక్రమ నిర్మాణాలని కూల్చేస్తోంది. కిష్టారెడ్డిపేట సర్వే నెంబర్ పన్నెండులో నిర్మాణాలని తొలగిస్తున్నారు. పదహారు అక్రమ నిర్మాణాలని గుర్తించారు హైడ్రా అధికారులు. హైడ్రా ఆదేశాల మేరకు రెవెన్యూ, మున్సిపల్ అధికారులు కూల్చివేతలు చేపడుతున్నారు. ప్రస్తుతం మా ప్రతినిధి లక్ష్మీకాంత్ ఉన్నారు అమీన్పూర్లో ఘటనా స్థలంలో. సో లక్ష్మీకాంత్, ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏంటి? ఇంకా ఆ కూల్చివేతలు జరుగుతూనే ఉన్నాయా?
ఎస్, ఒక్కసారిగా హైదరాబాద్ మహానగరంలో ఏకకాలంలో మూడు ప్రాంతాల్లో హైడ్రా ఫోకస్ చేసింది. ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసి బడా బడా బిల్డింగ్లు, విల్లాలను మొత్తం కూడా టార్గెట్ చేసింది. ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి బిల్డింగ్ మొత్తం కూడా నేలమట్టం చేసింది. ప్రస్తుతం అమీన్పూర్ మున్సిపాలిటీ ఏరియాలో ఉన్నటువంటి ఈ ఏరియాలో మూడు పెద్ద అపార్ట్మెంట్లు ఉన్నాయి. మనం చూడొచ్చు, రైట్ సైడ్లో రైట్ సైడ్లో మొత్తం కూడా నిర్మాణాలు దాదాపు ఐదు అంతస్తుల ఫ్లోర్ని మొత్తం కూడా నేలమట్టం చేస్తుంది. జాంబో కాంబీ క్రేన్ తెప్పించి మొత్తం ప్రతి ఫ్లోర్ను కూడా చాలా చాకచక్యంగా కట్ చేసుకుంటూ వెళ్తుంది. అదేవిధంగా దాని వెనకాల ఉన్నటువంటి మరో అపార్ట్మెంట్ ఉంది. ఆ అపార్ట్మెంట్లో ఎనిమిది ఫ్లాట్లు ఉన్నాయి. ఆ అపార్ట్మెంట్ కూడా మరి కాసేపట్లో కుప్పకూల్చనుంది. ఆ తర్వాత మనకు రైట్ సైడ్లో ఉన్నటువంటి బడా బిల్డింగ్ మొత్తం దాదాపు ఆరు ఫ్లోర్లు ఉన్నాయి. ఆ ఫ్లోర్లు కదా మొత్తం ఈ బిల్డింగ్ కూడా కూల్చేసే పనిలో టార్గెట్ పెట్టుకుంది. అయితే ఈ ప్రాంతంలో గత రెండు వారాల క్రితం అమీన్పూర్ పంచాయతీ నుంచి మున్సిపాలిటీగా మారింది. అయితే అంతకాలం కూడా అధికారుల కళ్ళ ముందు సాక్షాత్తు ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేస్తూ బడా బడా బిల్డింగ్లు నిర్మించినప్పుడు అధికారులు ఏం చేశారు? అసలు పర్మిషన్ ఎలా ఇచ్చారు? జీ ప్లస్ టూ వరకే ఇస్తారు, కానీ అది ప్రభుత్వ స్థలంలో జీ ప్లస్ టూ బదులు six six floors, five floors, four floors వరకు బిల్డింగ్ నిర్మాణాలు చేపట్టారు. అయితే ఇదే విధంగా దీంతో పాటు అమీన్పూర్ మున్సిపాలిటీ ఏరియాలో ఉన్నటువంటి మరో ఫస్ట్ టార్గెట్గా పదహారు విల్లాలు అనుకున్నారు, కాకపోతే ఇప్పుడు ముప్పై వరకు పెరిగినాయి. అవన్నీ కూడా ప్రభుత్వ స్థలంగా గుర్తించారు. అక్కడ కూడా దాదాపు ముప్పై ఆరు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ముప్పై విల్లాలను కూడా కూల్చేసే పనులు ఉన్నాయి. అక్కడ దాదాపు నాలుగు జేసీబీలు పనిచేస్తున్నాయి. ఇక్కడ ఒక జాంబో కాంబీ క్రేన్ పనిచేస్తుంది. ఇప్పటి వరకు హైడ్రా ఆధ్వర్యంలో ఇరవై మూడు ప్రాంతాల్లో రెండు వందల అరవైకి పైగా నిర్మాణాలు, అక్రమ నిర్మాణాలు, చెరువులు, కుంటలు కబ్జాలు చేసిన ఆ అక్రమంగా కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేపట్టిన దానిపైన మొత్తం కూడా ఆ ప్రాంతంలో మొత్తం నేలమట్టం చేసింది. అయితే ఇప్పుడు ఇక్కడ మూడు, అదేవిధంగా అమీన్పూర్ మున్సిపాలిటీ పటేల్గూడలో మరో ముప్పై, అదేవిధంగా కూకట్పల్లిలో కూడా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. అయితే ఒక్కసారిగా ఈ కూల్చివేతల వ్యవహారం హాటాట్గా మారింది. ఈ మొత్తం వ్యవహారం మొత్తం కూడా అధికారుల కళ్ళ ముందే జరుగుతూ అధికారుల పర్మిషన్లతో ఈ అక్రమంగా నిర్మాణాలు చేపట్టే వారికి సహకరించి ఈ రాజకీయ పలుకుబడి కలిగిన వ్యక్తులు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి బడా నేతలకు అండదండలుగా ఉండి అవినీతి అధికారులు సపోర్ట్తోనే ఇవన్నీ కూడా నిర్మాణాలు జరిగినాయన్నది స్పష్టంగా అధికారులు గుర్తించారు. ఆ విధంగా ఇప్పుడు నిర్మట్టం చేస్తుంది హైడ్రా. అయితే ఈ మొత్తం వ్యవహారం తర్వాత ఈ మూడు ప్రాంతాల్లో అధికారులు పర్మిషన్లు ఎలా ఇచ్చారు అన్న దానిపైన ఫోకస్ చేయబోతుంది. ఎస్పెషల్లీ వాళ్ళపైన ఆ వివిధ శాఖలు, రెవెన్యూ కావచ్చు, రిజిస్ట్రేషన్ కావచ్చు, టౌన్ ప్లానింగ్ అధికారులు కావచ్చు, పంచాయతీ అధికారులు కావచ్చు, వీళ్ళందరిపైన యాక్షన్ ప్లాన్, క్రిమినల్ కేసులు బుక్ చేయడానికి మొత్తం కూడా రంగం సిద్ధమవుతుంది. ఇదంతా ఒక ఒక ఎత్తు అయితే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి దాటిన తర్వాత హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ మొత్తం కూడా చూసే అవకాశం ఉంటుంది. కానీ అధికారులు ఫోకస్ చేయకపోవడం, అధికారులు ఫోకస్ చేసినప్పటికీ ఇక్కడ వాళ్ళతో కొంత అండర్స్టాండింగ్ని కుదుర్చుకొని ఈ అక్రమ నిర్మాణాలు జరిగినాయన్నది ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ మొత్తం కూడా తాజాగా చిన్న గ్యాప్ తర్వాత, గణేష్ ఉత్సవాల తర్వాత చిన్న గ్యాప్ తీసుకొని మళ్ళీ హైడ్రా అక్రమ నిర్మాణాలు కూల్చివేత పని ప్రారంభించింది. హైడ్రా తెలంగాణ సర్కార్ హైడ్రాకు మొత్తం కూడా అధికారాలు కట్టబెట్టిన తర్వాత, క్యాబినెట్ నిర్ణయం తీసుకున్న తర్వాత హైడ్రా మరోసారి దూకుడు పెంచిందని చెప్పొచ్చు. మొత్తానికి హైడ్రా సామర్థ్యాన్ని పెంచుకోవడానికి ఇలాంటి మిషన్లు కట్ చేసే బిల్డింగ్లు కూల్చేసే మిషన్లను సామర్థ్యాన్ని పెంచుకోవడానికి తాజాగా టెండర్లను కూడా కాల్ఫర్ చేసింది. ఈ నెల ఇరవై ఏడు వరకు కూడా టెండర్లు బిడ్స్ వేయడానికి కాంట్రాక్టుల ముందుకు వస్తున్న పరిస్థితి ఉంది.